హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే టేస్టీగా సింపుల్గా అచ్చం మనం బయట కొంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ తోటి మనం ఇంట్లోనే సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా అల్లం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు కానీ, టిఫిన్కి చట్నీలు ఏం చేయలేనప్పుడు కానీ చక్కగా రైస్ అయినా చపాతీ అయినా ఇడ్లీ అయినా దోసకైనా సరే చక్కగా బాగుంటుందండి. దాన్ని తయారు చేసే విధానం ఇప్పుడు పూర్తిగా చూడండి. ముందు అల్లాన్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక అరకప్పు దాకా ఉంటుందండి అల్లం తీసుకున్నాను. అల్లం తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత అరకప్పు చింతపండు, ఒక కప్పు బెల్లం, అరకప్పు కారం, పావు కప్పు ఉప్పు. పావు కప్పుకి కూడా కొంచెం తక్కువగానే తీసుకోవాలండి ఉప్పు, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. మంట పెద్దది పెట్టకూడదండి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లు వేసి చల్లారి పెట్టుకోవాలి. అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె పోసి అందులోకి అల్లం ముక్కలు వేసి వేయించుకోవాలి. కొంచెం ఎండ ఉండేటట్టు అయితే ఎండలో పెట్టి వేపుకుంటే బాగుంటాయండి అల్లం ముక్కలు. అయితే ఇంకా ఎండలో అయితే పెట్టలేదు, నేను మామూలుగానే వేపేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 20-25 దాకా ఉంటాయండి వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేసి వేయించుకోవాలి. ఇలా రెండు వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు వరకు నూనె పోసుకోవాలి. ఈ నూనె అనేది నేను మామూలుగా రిఫైండ్ ఆయిల్ వేస్తున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలనుకుంటే పప్పుల నూనె అంటే వేరుశనగ పిక్కల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలాగే ఒక 8 దాకా వెల్లుల్లిపాయలు తొక్కు తీసేసి దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసేసి స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పోపు అనేది చల్లారాలండి మనకి. ఇలా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు, అల్లం ముక్కలు, పోపు కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు చింతపండుని కూడా ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు దాకా నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ దగ్గర పడే వరకు ఈ చింతపండు ఉడికించుకోవాలి. చల్ల నీళ్ళు అయిపోయకూడదండి. ఇలా చింతపండుని ఉడికించే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా దగ్గర పడితే సరిపోద్దండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందు మనం వేపుకునే దినుసుల్ని మెత్తని పౌడర్లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న అల్లం ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం. బెల్లం కరెక్ట్గా సరిపోద్దండి. ఒక పావు కప్పు కంటే కొంచెం తగ్గించి ఉప్పు కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసాను ఇక్కడ నేను. అలాగే ఉడికించుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం చల్లారి పెట్టుకునే పోపులోకి అరకప్పు కారం వేసుకోవాలి. మన కొలత అల్లం ముక్కలు ఏ గిన్నెతో తీసుకుంటున్నామో మిగతావన్నీ కూడా అదే గిన్నెతో కొలత పెట్టుకోవాలండి. ఇలా కారం వేసి మొత్తంగా నూనెలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకుని పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అచ్చం మనం బయట కొనుక్కున్నట్టుగానే ఉంటుంది. సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా ఉంటుంది. కాకపోతే నేను నూనె వంట నూనె వేసాను కాబట్టి మీరు పప్పుల నూనె అంటే శనగపిక్కల నూనె కానీ నువ్వుల నూనె కానీ సంవత్సరం పాటు నిల్వ ఉండాలనుకుంటే అదే వెయ్యండి, అస్సలు పాడవదు. కొంచెం గోరువెచ్చగా ఉన్న నూనెని మళ్ళీని ఒక అరకప్పు దాకా వేసుకున్నాను. ఇక్కడ నాకు ఒక కప్పు అరకప్పు 1.5 కప్పు నూనె అయితే పట్టిందండి ఈ పచ్చడికి. కరెక్ట్గా సరిపోద్దండి. ఇంక మనం ఒక డబ్బాలు స్టోర్ చేసుకున్నా సరే ఇంకా మళ్ళీ నూనె వేసుకునే అవసరం ఉండదు. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా Allam pachadi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. ఒకసారి వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కింద కామెంట్లో నాకు చెప్పండి. చక్కగా Allam pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీకైనా దోశకైనా రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి.